అయ్య బాబోయ్, ఉల్లిపాయ పకోడీ అంటే చాలు మా ఇంట్లో వాళ్ళందరూ ఎగబడి తింటారు, అంత టేస్టీగా ఉండేది. మరి అల్లా టప్పగా చేస్తాను అనుకుంటున్నారు ఏంది? ఇగో చాలా మంది ఉల్లిపాయ పకోడీ అంటే శనగపిండిలో ఉల్లిపాయలు ఉప్పేసి అటా ఇటా నీళ్ళు పోసి కలిపేసి చక్కగా నూనెలో దారగా ఏం చేస్తా ఉంటారు. మరి అది ఉల్లిపాయ పకోడీ అని చాలా మంది అనేసుకుంటారు. మరి మనం ఏంటో చాలా డిఫరెంట్గా చేస్తామే. ఇట మీరు ఉల్లిపాయ పకోడీ నూనెలో ఏం చేపడే బాగా స్మెల్ వచ్చేస్తా ఉండిద్దే. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఏందమ్మే నువ్వు దుకాణం పెట్టావా ఏంది, ఇట్ట వీధిలో మొత్తం స్మెల్ వస్తుంది, చాలా చక్కగా ఉంది, ఏంది ఈ కూతుగా ఎంత వస్తుంటే నువ్వు రేపు పొద్దున పెద్ద పెద్ద వంటకాలు చేస్తుంటే ఇంక మేము తట్టుకోగలమా అని గోల పెట్టేస్తూ ఉంటున్నారు. మొన్నటి వరకు ఇంట్లో వాళ్ళతో, ఇప్పుడేమో బయట వాళ్ళతో సత్తన్నాను. మరి మీరు కూడా అంత ఇలాగ మార్కులు తెచ్చుకోవాలంటే సెపరేట్ చేస్తారు చిన్న చిటకా. ఇగో శనగపిండిలో నేను చేసే సీక్రెట్ మీకు ఈరోజు వివరంగా చెప్తానే. ఇటగా ఒక పెద్ద గిన్నె తీసుకోండి. తర్వాత మా చేసేదేమో చాలా చిన్నగా చేయను, పెద్ద చేత్తోనే చేస్తాను. ఇటాగా నాలుగు గ్లాసులు నిండా శనగపిండి ఇట నిండగా తీసుకొని ఇట ఆ గిన్నెలో వేసుకోండి. నాలుగు గ్లాసులు శనగపిండికి ఒక గ్లాస్ నిండా బియ్య పిండి తీసుకోండి. ఏందక్క బియ్య పిండి అంత తీసుకున్నావు, ఏదో కూతో కాదో తీసుకోవాలి కానీ మరీ ఇంత గ్లాస్ నిండానా? ఏక బాగుంటుందంటావా? అయ్యి బాబోయ్ బాగోదని చెప్పానా? మరి వర్షం పడితేనే మనకు ఉల్లిపాయ పకోడీ తినాలని కోరిక పుట్టిద్ది. మరి ఉల్లిపాయ పకోడీ వర్షంలాగా ఇట్ట మెత్త మెత్తగా ఉంటే ఏమన్నా బాగుండిద్దా? అందుకే ఏదో క్రిస్పీగా తినాలని కోరిక ఉండిద్ది. అందుకనే మరి నాలుగు గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు బియ్య పిండి వేసారనుకో చక్కగా క్రిస్పీగా. మరి క్రిస్పీ అంటే గుణకరాల్లాగా ఉంటాయి అనుకుంటున్నారా? అబ్బే మీకంత పని ఎందుకు పెడతా నేను. చక్కగా నోటికి తింటుంటే క్రిస్పీగా అలాగే మెత్తగా తగులుతూ ఉండిద్ది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon red chilli powder, ఏంది కారం అది. ఇక ఒక పించే అంటే కొద్దిగా మనం కూసంత తినే సోడా వేసుకోండి. తినే సోడా అంటే బేకింగ్ సోడా ఇట వేసుకొని కొద్దిగా పించే ఇట ఓవరాల్గా కలుపుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇట వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సరిపోద్దా అని మీరు అనుకుంటారేమో, మరి చూసుకొని వేసుకోండి. మీరు పిండి ఎంత కలుపుకున్నా దాని తగ్గట్టే వేసుకోవాలి. కసమైనా తినలేము, కసం లేకపోయినా తినలేము. అందుకే చూసేసుకోండి. ఇట వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండండి. వాటర్ వేసుకుంటూ ఇట్ట కలుపుకుంటూ ఉండండి. మరీ గట్టిగా ఉండకూడదే, అలా అని జోరుగా ఉండకూడదు. ఇలాగా మనకి చక్కగా పర్ఫెక్ట్గా మనకి ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు రెండు రెబ్బల కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు ఇట చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా వేసుకోండి. ఇట వేసుకుని చక్కగా మీ చేతి ఇట కలుపుకోండి ఆ పిండిలో. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా, అంటే బారు ముక్కలుగానే ఇట్ట కట్ చేసుకుని, మరి లావుగా చేసుకోకండి, ఇట చిన్నగా సన్నగా ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ ఇట్ట వేసుకుని చక్కగా మీ చేత్తోనే ఇట్ట ఓవరాల్గా కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో చూడడానికి. మరి ఇట్టా ఉండిద్ది. శనగపిండి అంటే చాలా సిల్లీగా అనేసుకుంటున్నారుగా, శనగపిండిలో ఇన్ని రకాలు ఉంటేనే దాని టేస్టే వేరు. మరి ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని, ఇక ఆయిల్ అనేది వేడైన తర్వాత మీరు ఇట్టాక ఉల్లిపాయ పకోడీ ఉంది కదా, సారీ దీన్ని ఏమంటారు, ఉల్లిపాయ ప్యాటర్న్ ఉంది కదా, అది మొత్తం ఇట్ట వేసుకొని చక్కగా మీకు పట్టేంత వరకే ఇట్ట వేసుకుని ఓవరాల్గా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు దోరగా వేయించుకుంటూ ఉండండి. ఈ కలర్లో రాగానే చూసారా ఎంత చక్కగా ఉందో గోల్డ్ కలరు. మరి నల్లగా మార్చేయకండి, ఈ విధంగా ఉంటే చాలు. అటు ఇటు ఒక ఐదు నిమిషాలు ఏగితే చాలు. ఇట్ట చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి తింటుంటే చాలా క్రిస్పీగా, అట్టాగే అమోహం అద్భుతం. ఇంకే నాలుగు పేర్లు ఉంటాయి కూడా వేసుకుని అంత చక్కగా ఉంది. మనకు వచ్చే రెండు పదాలతో చెప్తున్నాను అద్భుతాన్ని. ఇట నేను చెప్పినట్టు చేశారనుకో ఇంట్లో వాళ్ళతో మార్కులు తెచ్చుకుంటారుగా. మరి అట్టా ఉండిద్ది మనం చేసే పనితీరు పద్ధతి. మరి ఇంకేంటి, ఇట వేసుకుని చక్కగా హ్యాపీగా లాగించండి. వానదేవుడి కోసం వర్షం కోసం ఎదురు చూస్తూ ఉంటామా? ఇట్లాంటి తిండ్లు మనకి పొల్లున్నంత వరకే. అందుకనే ఇష్టంగా ఎప్పుడు పడితే అప్పుడు తినండి, సరేనా? వర్షం కోసం ఎదురు చూడకండి. ఇప్పుడు ఈ పకోడీ చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా ఉండిద్దంటే, ఇన్నాడు బియ్యం పిండి ఒక గ్లాస్ వేయగల అమ్మ బాబోయ్ ఇంకేమనుందా గ్లాస్ వేసేసింది. ఇక ఈ గుణకరాల్లాగా ఉంటాయని అనుకుంటున్నారు కదా, మరి ఆ డౌట్ ఈజీగా చెప్తానే. ఇప్పుడు చూడండి ఇట్టా పట్టుకుంటే ఇట్టాగా రాలిపోతున్నాయి, మరి తినే లోపల ఉండవు, అంత ఈజీగా బ్రేక్ అయిపోతున్నాయి. మరి ఒక గ్లాస్ వేసినా కూడా మీకు ఏమాత్రం తేడాగా ఉందా? ఈజీగా అవుతుందా? తింటుంటేమో చాలా మెత్తగా, మళ్ళీ పై పైన క్రిస్పీగా చాలా ఈజీగా ఉండిద్ది తినేటప్పుడు కూడా.